Sri Venkateswara Swamy చిన్మయ రూపుడిగా గోచరిస్తాడు. మందస్మిత వదనార విందంతో స్వామి సకల కళల తేజో విరాజితంగా దర్శనమిస్తాడు. భోగ శ్రీనివాసమూర్తి సార్థక నామధేయుడిగా సర్వాలంకార శోభితంగా భక్తుల్ని అలరింపచేస్తాడు.
Sri Venkateswara Swamy ఆలయ ముఖమంటపంలో నలువైపులా దశావతార మూర్తులుంటాయి. సజీవ కళ ప్రతిఫలించే ఈ మూర్తులు వర్ణశోభితంగా భక్తులని ఆకట్టుకుంటాయి. ఆలయ ప్రాంగణంలో విద్యుత్కాంతి దివ్యప్రభల మధ్య Sri Venkateswara Swamy పాదుకలు ప్రత్యేక ఆకర్షణగా భాసిల్లుతాయి. గర్భాలయంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, ఆపన్న వరదుడైన శ్రీవేంకటేశ్వరుడు జగదానందకరంగా, సకల సన్మంగళదాయకంగా స్థానక భంగిమలో వేంచేసి ఉంటాడు.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే
అలంకార ప్రియుడైన అలమేలు మంగపతి అమందానంద హృదయారవిందంగా భక్తుల్ని ఆకర్షిస్తూ ఉంటాడు.
తానే పాదము బ్రహ్మ కడిగిన
సర్వాలంకారయుక్తంగా, సర్వాంగ శోభితంగా స్వామి భక్తులకు నేత్రోత్సవాన్ని కలిగిస్తాడు. నవ్వురాజిల్లే మోముతో, ప్రసన్న వదనంతో నామాల స్వామి నయనమోహనంగా మురిపిస్తాడు.
చలగి వసుధ గొలిచిన నీ
ఆపాదమస్తకం సౌందర్యం తొణికెసలాడుతూ ఉండగా శ్రీనివాస పెరుమాళ్ భక్తులకు తన్మయానందాన్ని అందిస్తూ ఉంటాడు.
కొలిచిన నీ పాదము బలితల మోపిన పాదము తలకక గగనము తన్నిన పాదము
మల్లెలు, మొల్లలు, మరువాలు, సంపెంగలు, లిల్లీలు, గులాబీలు, చామంతులు ఇలా సకల పుష్పాలు మాలికలా స్వామిపై జతగూడి అవి తమ అదృష్టానికి మురిసిపోతుంటాయి.
బ్రహ్మము తానే పాదము బ్రహ్మ
తిరునామాలు, శంఖచక్రాలు ధరించి కటి వరద అభయహస్తాలతో స్వామి తన భక్తులకు అభయానందాన్ని అందిస్తూ ఉంటాడు. గర్భాలయంలో కుడివైపున శ్రీలక్ష్మీ భూదేవి సహిత శ్రీనివాసమూర్తుల ఉత్సవ విగ్రహాలుంటాయి. ప్రతి శుక్రవారం స్వామికి అభిషేకోత్సవం, ప్రతి శనివారం ప్రత్యేక అలంకరణలు ఉంటాయి.
పాము తల నిడిన పాదము,
ప్రతి శుక్ర శనివారాలలో స్వామి ఉదయం సమయాలలో రజతాభరణాలతోనూ, సాయంకాలాలలో సువర్ణమయ ఆభరణాలతోనూ ఇక్కడి భక్తులకు దర్శనమిస్తాడు.
ప్రేమపు శ్రీ సతీ పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన
స్వామికి ఎదురుగా దిగువ భాగాన ఉన్న మందిరంలో గరుడాళ్వార్ నెలకొని ఉంటారు.
ప్రతి శుక్రవారము స్వామివారికి పంచామృత అభిషేకము, అష్టోత్తర శతనామావళి పూజ, సహస్రనామావళి పూజ నిర్వహిస్తారు. అదేవిధంగా ప్రతి శనివారము స్వామివారి ప్రత్యేక సహస్రనామార్చన, ప్రత్యేక అలంకారంతో స్వామివారి పూజ నిర్వహించడం జరుగుతుంది. శనివారం రాత్రి ఏడు రకాల హారతులతో స్వామివారికి మహామంగళహారతి నిర్వహిస్తారు.
నీకే శరణు, నీకే శరణు, నీవు నన్ను కరుణించు, ఈ కడనా కడదిక్కు ఎవరున్నారికను. నీకే శరణు, నీవు నన్ను కరుణించు, ఈ కడనా కడదిక్కు ఎవరున్నారికను. నీకే శరణు, నీకే శరణు.